ఆరు సంవత్సరాల నుంచి ఇందులో సెక్యూరిటీగా పనిచేస్తున్నా. నాది వచ్చేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం. నేను వచ్చేసి సెక్యూరిటీని సెక్యూరిటీని మాట్లాడుతున్నా. మాకు గత తొమ్మిది ఎనిమిది నెలల నుంచి జీతాలు పడట్లేదు. మేము అడిగిన ప్రతిసారి ఇప్పుడల్లా పడతాయి పడతాయి ఆగండి పడతాయి కాంట్రాక్టులు మారుతుర్రు అని చెప్పుకుంటూనే వచ్చిర్రు. గత మొన్న కూడా గత ఒక టెన్ డేస్ క్రితం కూడా మేము మాట్లాడిన కలెక్టర్ కాడికి పోతే మీకు ఇంకా టైం పడుతుంది టైం పడుతుంది అని అంటుండు. ఎందుకు టైం పడుతుంది సార్? మేము తొమ్మిది నెలల నుంచి కూడా ఇంతగానో టైం పట్టేది. మాకు రెగ్యులర్ వాళ్ళకేమో ఐదో తారీఖు రాగానే అకౌంట్లలో జీతాలు పడుతున్నాయి. మేమేమో చేతులు డొక్కాడుతూనే డొక్ రెక్కాడితేనే డొక్క సార్. ఎవరికైనా రూమ్ రెంట్లు, ఫీజులు, చిన్న చిన్న పిల్లలు సార్, మాకు చిన్న చిన్న పిల్లలు ఫీజులు కట్టుకోవాలి. మరి రేవంత్ రెడ్డికి ఎందుకు జాలి కలగట్లేదో మా మీద? మరి మా మీద ఎందుకు ఆయనకి ఇంత అనిపిస్తుందో? ఒక కాంట్రాక్టర్ ఒక ఒక కాంట్రాక్టర్ కు మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తుందో మాకు అర్థం కావట్లేదు. దయచేసి కలెక్టర్ కి ఒకటే విన్నపమిస్తున్నాం మేము, మా జీతాలు మాకు దయచేసి వేయండి. ఎంతగానో రిక్వెస్ట్ చేసినా కూడా కనీసం మీరు ఇంకా రెస్పాన్స్ కాలేదు. అదే మేము కోరుకుంటున్నాం.
ఒక్కసారైనా స్పందించండి కలెక్టర్ గారికి. మూడు రోజుల నుంచి మేము చూస్తున్నా కూడా కనీసం కూడా గింత కూడా స్పందించట్లేదు.
కలెక్టర్ గారు ఉత్తమ్ కుమార్ కలిసి ఇదంతా చేస్తున్నారని మాకు తెలుసు తెలుస్తుంది సార్.
ఏమన్నా అడిగితే మా కాంట్రాక్టర్ అడిగితే మాకు సంబంధం లేదు, కలెక్టర్ దగ్గరనే ఉందమ్మా, మీరు ఏదైనా ఉంటే కలెక్టర్ దగ్గర మాట్లాడుకోమని త్రీ డేస్ నుంచి అదే విషయం చెప్తుంది కానీ ఒక్కరు కూడా ఇంతవరకు స్పందించట్లేదు.
మమ్మల్ని రోడ్డు మీదకి ఇంతవరకు కూడా మేము రోడ్డు మీదకి రాలేదు. ఈసారి ఎందుకు వచ్చినా ఒకసారి ఆలోచించండి సార్. మీరు మీరు ఒక స్థాయిలో ఉన్నారు సార్. మేము మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మా జీతాలు వేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మా బాధ ఏంది సార్? మేము రోడ్డు మీదకి రావాల్సిన బాధ.